Hello, hi friends, welcome to our channel. First of all, అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు శ్రీరామనవమి కాబట్టి నేను టెంపుల్కి వెళ్ళానండి. ప్రతి ఇయర్ శ్రీరామనవమికి నేను టెంపుల్కి వెళ్తాను. సీతారాముల కళ్యాణం చూడడానికి ప్రతి ఇయర్ వెళ్తాను. ఈ ఇయర్ కూడా వెళ్ళాను. నేను వెళ్ళేసరికి కరెక్ట్ అప్పుడే కళ్యాణం స్టార్ట్ అయిందండి. అయ్యగారు అప్పుడే జీలకర్ర బెల్లము అమ్మవారికి సమర్పిస్తున్నారు. ఆ టైంకి వెళ్ళానండి. నేను హైదరాబాద్ ట్రాన్స్ఫర్ అయిన తర్వాత ఫస్ట్ శ్రీరామనవమి అండి. అమ్మవారి దర్శనం, సీతారాముల కళ్యాణం ఈరోజు చూడడం జరిగిందండి. చాలా హ్యాపీగా ఉంది. కరెక్ట్ టైంకి టెంపుల్కి రీచ్ అయ్యాను. అయ్యగారు జీలకర్ర బెల్లం పెడుతున్నారు. కరెక్ట్ జీలకర్ర బెల్లం పెట్టే టైంకి మేము టెంపుల్కి రీచ్ అయ్యామండి. ఇక్కడ సీతారాముల కళ్యాణంలో అమ్మవారి సైడ్ వాళ్ళు తీసుకొచ్చిన ఒడి బియ్యము ఇటు సైడ్ ఉంటారు, అయ్యగారికి ఉన్న వాళ్ళు అటు సైడ్ ఉంటారండి. కళ్యాణం చేయడం జరిగింది. కళ్యాణం తర్వాత నేను ఒడిబియ్యం తీసుకెళ్తానండి. ప్రతి ఇయర్ నేను శ్రీరామనవమికి కంపల్సరీ ఒడిబియ్యం తీసుకెళ్తానండి. శ్రీరామనవమి రోజు వర్కింగ్ డే ఉన్నా కూడా నేను బ్యాంక్కి ఆ రోజు పర్మిషన్ తీసుకొని అయినా నేను వెళ్తాను. ఒడిబియ్యం తీసుకొని అమ్మవారికి ఒడిబియ్యం సమర్పించిన తర్వాత ప్రతి శ్రీరామనవమి ఏ టెంపుల్లోనైనా అన్నదానం ఉంటుంది కదండి. ప్రతి ఇయర్ అన్నదానం ఉన్న దాంట్లో నేను ఒడిబియ్యం సమర్పించుకున్న తర్వాత కంపల్సరీ నేను అక్కడ భోజనం చేసి ఇంటికి వస్తానండి. ఈ ఇయర్ కూడా నాకు సంపూర్ణంగా కళ్యాణం చూడడం జరిగింది. అన్నదానంలో అన్నం కూడా తిన్నానండి. Thank you very much. ఆ సీతారాముల చల్లని చూపు మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మళ్ళీ వచ్చే శ్రీరామనవమి వరకు మన కోరికలన్నీ అమ్మవారు నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరికీ వన్స్ అగైన్ శ్రీరామనవమి శుభాకాంక్షలు. Thank you very much అండి.